ఎస్. ఈ వీడియో Relationship గురించి అన్నమాట. మీకు ఇష్టమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో, ప్రెజెంట్ మీ ఇద్దరు మాట్లాడుకోకుండా సైలెంట్‌గా ఎవరి పాటికి వాళ్ళు ఉన్నట్లయితే, అలా జస్ట్ అదొక భ్రమ అంతే. కానీ మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వారి గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఆలోచన ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. చెప్పాను కదా! వాళ్ళు మీకోసం చూస్తూ, I mean వాళ్ళు చాలా భయం పెట్టుకోన్నారు. మీ హ్మ్. I mean ఏం జరుగుతుందంటే, నిజంగా అటు సైడ్ ఏం జరుగుతుందంటే, యెస్ మీరిది తెలుసుకోవాలి. మీకు మెసేజ్ చేస్తే ఆహ్, మళ్ళీ ఏం జరుగుతుందో, లేకపోతే కాల్ చేస్తే ఏం జరుగుతుందో, మాట్లాడరేమో అనే భయంతో వాళ్ళు వారి యొక్క డైలీ లైఫ్‌ని గడిపేస్తున్నారు. కానీ మీరేం ఆలోచిస్తున్నారో చెప్పే చెప్పమంటారా? యెస్, చెప్తాను. మీరేం ఆలోచిస్తున్నారంటే, మెసేజ్ చేస్తే మెసేజ్ మెసేజ్ చేయొచ్చు కదా! ఎందుకసలు మెసేజ్ చేయట్లేదు? నా మీద లవ్ లేదేమో! కాల్ చేయొచ్చు కదా! ఎందుకు కాల్ చేయట్లేదు? నా మీద లవ్ లేదేమో! నేనంటే ఇష్టం లేదేమో! అనే విధంగా మీరు వారి గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారు. రైట్? మీరిప్పుడు చేయాల్సింది ఒక్కటే. ఏం లేదు. జస్ట్ మెసేజ్ చేయండి. యెస్. మీరు ఇంతకుముందు ఎంత హ్యాపీగా ఉన్నారో అంత హ్యాపీగా మళ్ళీ ఒక్కటవుతారనమాట. ఆల్రెడీ మీరు ఒక్కటే, ఒక్కటే. కానీ ఇదొక Spiritual journey. ఇదొక Soul journey. స్పిరిచువల్‌గా గ్రో అవ్వటానికి ఇలా జరుగుతుంది. అంటే మీరు పదే పదే తన గురించి వేరేగా ఆలోచిస్తున్నారు. నా మీద లవ్ లేదేమో, నేను ఆహ్, నన్నసలు పట్టించుకోవట్లేదు అని మీరు ఆహ్, ఈ ఈ విధంగానే ఆలోచిస్తూ ఉంటే అది కొన్ని సంవత్సరాల పాటు ఇంకా అలా రన్ అవుతూ, I mean అలా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే అదొక మైండ్, మైండ్ మీరు జస్ట్ ఆ మైండ్‌లో నుంచి బయటకొచ్చేసి జస్ట్ హ్యాపీగా చాలా అంటే చాలా ఫ్రీగా మెసేజ్ చేయండి. యెస్. వాళ్ళు ఎంత హ్యాపీగా మీ దగ్గరకొస్తారో చూడండి. I mean మీతో మాట్లాడతారు. వారికి భయం. ఎందుకు భయం? మీరు అబ్బాయి అయినా, అమ్మాయి అయినా కావచ్చు. అవతల ఎవరైనా కావచ్చు. అబ్బాయి అయినా, అమ్మాయి అయినా కావచ్చు. వారికి భయం. ఎందుకు భయం? ఆ Relationship కావాలి వాళ్ళకి. ఎక్కడ మళ్ళీ ఏం మాట్లాడితే ఏం జరుగుతుందో, ఏం మెసేజ్ చేస్తే ఏం జరుగుతుందో అని భయపడుతున్నారంతే. ఇంకా మరేమీ లేదు. రైట్? మీరు జస్ట్ మెసేజ్ చేయండి. యెస్. హ్మ్. వారితో మాట్లాడండి. ఫ్రీగా మాట్లాడండి. వాళ్ళతో చాలా అంటే చాలా ఫ్రీగా మాట్లాడండి. వాళ్ళు వాళ్ళు మీతో మాట్లాడటానికి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు కానీ భయం. ఏం జరుగుతుందో అని. జస్ట్ మీరు చేయాల్సింది ఫ్రీగా మాట్లాడండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. Thank you. Thank you so much.